మీనా ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నిటినీ చక్కబెడుతుంది. ఇక మీనాను చూసి సత్యం, సుశీల గారు చాలా ముచ్చట పడిపోతారు. అమ్మాయి ఎంత చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటుంది, కానీ కొత్త కోడలు ఇప్పుడే ఇంట్లో పనులన్నీ చేయించడం ధర్మం కాదన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటే ప్రభావతి వాళ్ళ మాటలన్నీ వింటుంది. వచ్చి ఇప్పుడు ఏమైంది అంతగా, ఇంట్లో పనే కదా చేసింది, వాళ్ళ ఇంట్లో కూడా చేసి ఉంటుంది కదా, దానికేదో ఈమెదో మీర్జాపూర్ యువరాణి అయినట్టు ఎప్పుడు చేయని పనులు ఇంట్లో చేస్తున్నట్టు మీరు అంత ఘనంగా ఆమెను తలకెక్కించుకుంటున్నారు ఎందుకు అన్నట్టు మాట్లాడుతుంది. ఇక సుశీల ఏమో ప్రభావతికి గట్టిగా బుద్ధి చెప్తుంది. కొత్త కోడలు కదా, ఇంట్లో వాళ్ళతో కొంచెం బెరుగ్గా ఉంటుంది, ఆ బెరుకు పోయేంత వరకైనా తనను మామూలుగా ఉండనివ్వచ్చు కదా అన్నట్టు చెప్తూ ఉంటే, ఇక అంటే నేనే కావాలని దాన్ని రాచి రంపాలు పెట్టి ఇంట్లో పనులు చేయమని నేను చెప్పానా అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. ఇక మీనా దగ్గరకు వెళ్ళి, ఏ పిల్ల ఏంటి నీ పద్ధతి, నాకేం నచ్చడం లేదు, ఇంట్లో పనులన్నీ నువ్వే నెత్తి మీద వేసుకొని చేస్తున్నట్టు నేనేం చేయనట్టు పట్టనట్టు ఉన్నట్టు ఇంట్లో వాళ్ళందరికీ క్రియేట్ చేస్తున్నావు, నీకు ఇది కరెక్ట్ కాదు, ఎంతలో ఉండాలో అంతలో ఉండు అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అయితే మీనాకి ఉదయాన్నే తినడం అలవాటు. పనికి వెళ్ళే అమ్మాయి కదా, 7 గంటకంతా అన్నం తినేసి పూల బండి దగ్గరికి వెళ్ళి తన పని చూసుకునే అలవాటు. ఇకేమో తనకి ఉదయాన్నే ఆకలేస్తూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్ని గంటలు టిఫిన్ తింటారో అవన్నీ తనకు అర్థం కాక ఆకలికి తట్టుకోలేక ఇంట్లో ఉన్న పప్పులు అవన్నీ తింటూ ఉంటుందన్నమాట. ఆ టైంకి పార్వతమ్మకైతే గుర్తొస్తుంది, ఉదయాన్నే మీనా అన్నం తినేసి పనికి వెళ్ళిపోయేది కదా, ఇప్పుడు తను అక్కడ ఏం చేస్తుందో ఏమో అన్నట్టు ఫోన్ చేయమంటుంది సుమతిని. సుమతి ఫోన్ చేస్తే, ఏమ్మా తిన్నావా, నీకు ఉదయాన్నే అలవాటు కదా అని అయితే అంటూ ఉంటే, ఇక పార్వతమ్మ ఎక్కడ బాధపడుతుందో అని తిన్నానమ్మా, దోశలు వేసుకొని తిన్నాను అన్నట్టు అబద్ధం చెప్తుందన్నమాట. నువ్వు తిన్నావా లేదా నిజంగా, లేకుంటే నాకేమన్నా అబద్ధం చెప్తున్నావా అంటే, లేదమ్మా అబద్ధం ఎందుకు చెప్తాను, తిన్నాను, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, మీరు బాగానే ఉన్నారు కదా అన్నట్టు అడుగుతుంది. మళ్ళీ అక్కడ జరిగే చిన్న చిన్న గొడవలు ఇవన్నీ వాళ్ళ అమ్మకి చెప్పి బాధపెట్టడం ఎందుకు అని చెప్పదు. ఇక సత్యం అయితే మీనా ఫోన్లో మాట్లాడడం వింటాడు. అయ్యో పాపం, తనకి 7 గంటకంతా తినే అలవాటు, ఇక్కడేమో ప్రభావతి ఇంకా వంట చేయలేదు, తినే వంట చేసుకుందామా అంటే మొహమాటానికి తనేమంటుందో అని ఒక భయము అని మీనా మాట్లాడే మాటలన్నీ వింటాడు. ఎంత మంచి అమ్మాయి, తన బాధను తనే పడుతుందే కానీ పక్కన వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు అని మీనా గురించి అనుకుంటూ ఉంటాడు. ఇక మీనా బాధను అర్థం చేసుకొని, అయ్యో పాపం ఆకలితో పప్పులు ఉప్పులు తినుకుంటూ కూర్చుంది, అమ్మ నువ్వు రెడీ అయిపో, నేను ఇప్పుడే నీకు ఒక పని చెప్తాను అన్నట్టు.